And coming to you Gauri Sri Priya. బా, Sri Gouri Priya చాలా బాగుంది అసలు పేర్లు.
Sri Gouri Priya.
రియల్ నేమే కదా, స్క్రీన్ నేమ్ కూడా అదే, ప్రేమతో పెట్టిన పేరు.
రియల్ నేమ్ అండి, మా అమ్మ చాలా ప్రేమతో పెట్టిన పేరు.
తెలుగు అమ్మాయిలు కనిపిస్తుంటే మాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి.
Thank you అండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు చేసిన ఫిలి ఫిలిమ్స్ త్రీ ఫిలిమ్స్ అంటే మెయిల్ కావచ్చు, పద్మభూషణ్ కావచ్చు అండ్ మ్యాడ్ కావచ్చు, చాలా సెలెక్టివ్గా చూస్ చేసుకుంటున్నారండి మీ క్యారెక్టరైజేషన్ అలా గుర్తుండిపోయేలాగా.
Thank you thank you.
And ఇది మాత్రం చాలా హోప్స్తో ఉన్నాం, ఎందుకంటే మ్యాడ్లో నిజంగా పిచ్చెక్కించారు ఆ క్యారెక్టర్తో. ఆ అబ్బాయిని కొట్టడం కాదు, చాలా మందికి అది పిచ్చెక్కేసింది అనమాట. మీరు స్క్రీన్లో కనిపిస్తే ఏంటంటే ఆ ఫిలింలో త్రీ క్యారెక్టర్స్ త్రీ హీరోయిన్స్కి ఒక డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ ఉంది, బట్ ఆల్ the time me character ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది.
అయ్యో యా యా అవును. అయ్యో thank you అండి.
ఒక నలుగురు ఐదుగురు బ్యాచ్లో ఉంటే ఈ అరే ఈ పేరు మాత్రం ఇట్లా ఉంటారా అన్నట్టు మీ పేరు ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే తను లవ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడని తెలిసినా కూడా ఆ అమ్మాయి అంత సైలెంట్గా ఎక్స్ ఇంకా చేయించుకోవాలని ఉన్న ఆ క్యూరియస్ మేము మగధీర తర్వాత కాజల్ గారి తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూడడం చాలా హ్యాపీ అనిపించింది థియేటర్లో.
యా thank you అండి. నాదేం లేదండి, definitely it's all directors Kalyan Shankar గారి writing and his direction. Set వాత ఆ సినిమానే చాలా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ చేసాం. సో చాలా మంచిగా వర్క్ అయింది. యా
ఏంటంటే అసలు ఎక్కడ చూసినా మ్యాడ్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంటే అవే రీల్స్.
నాకు భలే పంపిస్తున్నారండి అవన్నీ క్యూట్ క్యూట్గా ఎడిట్ చేసి దానికి వేరే ఏదో పాట పెట్టి జూమ్ లేసి ఏదో లిరిక్స్, ఫ్లవర్స్, హార్ట్ సింబల్స్, చాలా ఇంట్రెస్ట్. నేను I enjoy, I just keep seeing అరే ఎంత క్రియేటివ్గా ఉన్నారు జనాలు అని.
అవును, అండ్ ఎస్పెషల్లీ ఆ ఫిలిం రిలీజ్ అయిన తర్వాత మీకు సంబంధించిన షార్ట్స్, ఆ హీరోని కొట్టే షార్ట్స్, ఏ చెప్పు ఇప్పుడు ఏదో పొగుడుతావు కదా స్టార్ట్ చేయి అని చెప్పే డైలాగ్స్ అవి చాలా బాగా వైరల్ అయినాయి.
యా అవి కొంచెం యా అవునవునండి
అండ్ ఈ నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోకే అనే సాంగ్ ముగ్గురికి ఉంది, కానీ మీది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఎలా అనిపించింది మొత్తం మ్యాడ్ ఎక్స్పీరియన్స్?
అవును అవునవునండి, చాలా బాగా అనిపించిందండి. అంటే నేను actually Lover, True Lover and Mad రెండు ప్యారలల్గా చేసేదాన్ని అనమాట.
అచ్చా.
సేమ్ టైంలో చెన్నైకి హైదరాబాద్కి చెన్నైకి హైదరాబాద్కి తిరిగేదాన్ని. కానీ మ్యాడ్లో నాకు నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ తక్కువ, కానీ నాకు అసలు భలే అనిపించేది. ఇక్కడేమో totally different setup, comedy, full youthful అది. ఇక్కడ మాది సీరియస్ అని కూడా కాదు, కానీ it's very intense story. Intensity అంటే అది ప్రేమలో ఇంటెన్సిటీ ఉండొచ్చు, కోపంలో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు. మేము అన్నీ ఇక్కడ చాలా ఇంటెన్స్గా ఉండే ఫిలిం ఇది. That's a film which is on a very lighter note. So నాకు అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది బేసికలీ అటు ఇటు తిరిగి చేయడం అనేది. So yeah.